హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్నతోని బూరెలు చేసి చూపిస్తున్నానండి. బెల్లం వేసి చాలా టేస్టీగా ఉంటాయి. నేను చూపించిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. దీనికోసం నేను మూడు కప్పుల మొక్కజొన్నలు తీసుకున్నానండి. ఇవి బాగా తీయగా ఉన్నాయి కాబట్టి మూడు కప్పుల మొక్కజొన్నలకు ఒక కప్పు బెల్లం తురుము అనేది పడుతుందండి. మీరు తీసుకున్న మొక్కజొన్నలు స్వీట్ తక్కువగా ఉంటే బెల్లం అనేది ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. రెండు కప్పుల మొక్కజొన్నలకు ఒక కప్పు బెల్లం తురుము అలా వేసుకోండి. ఇవి బాగా స్వీట్గా ఉన్నాయి కాబట్టి మూడు కప్పుల మొక్కజొన్నలకు ఒక కప్పు బెల్లం తురుము అయితే తీసుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా మొక్కజొన్న గింజలు, బెల్లం, ఇలాచీలు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. మనం బెల్లం వేయడం వల్ల మొక్కజొన్నల నుంచి వాటర్ అనేది వచ్చి ఇలా కొంచెం లూజ్గా అయినట్లు వస్తుందండి. ఏం పర్వాలేదు. దీంట్లో మిగిలిన మొక్కజొన్నలు కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే సరిగా గ్రైండ్ అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని అన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. స్వీట్ మీకు సరిపోనట్లయితే చెక్ చేసుకోండి ఈ టైంలో. మళ్ళీ కొంచెం బెల్లం తురుము గ్రైండ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకుంటున్నానండి, పొడి బియ్యపిండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకు ఉండ చేయడానికి వచ్చే విధంగా ఇలా కలుపుకోండి. ఈ విధంగా నేను ఒక కప్పు మొత్తం అయితే వేసేసానండి బియ్యం పిండి. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేస్తున్నానండి. ఉప్మా రవ్వ వేయడం వల్ల బూరెలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా వేసి చూడండి ఒకసారి. ఇలా ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అలా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది బూరెలు. ఈ విధంగా అంతా మంచిగా ఒకసారి చేతులతో కలుపుకోండి. మరీ ఎక్కువగా లూజ్గా ఉండొద్దు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఈ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కలిపి పక్కన ఉంచుకోండి. స్టవ్ పైన ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టి వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మొక్కజొన్న మిశ్రమం నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఒక కవర్ పైన ఇలా చిన్న చిన్నగా బూరెల్లాగా చేసుకోండి మీకు నచ్చిన సైజులో. నూనె మంచిగా వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా ఈ మొక్కజొన్న బూరెలను నూనెలో వేసుకోండి. మీరు తీసుకున్న కడాయికి సరిపడా చూసి వేసుకోండి. ఈ విధంగా నూనె మరీ ఎక్కువగా వేడి చేసుకోకూడదండి, ఎందుకంటే బూరెలు వేయగానే మాడిపోతాయి. నార్మల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ప్యాన్కు సరిపడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా రెండు వైపులా కాల్చుకోండి. ఈ విధంగా వీడియోలో చూస్తున్నట్లు ఈ కలర్ రాగానే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని మిగిలిన మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా బూరెల్లాగా చేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోండి. అంతే అండి, మొక్కజొన్న బూరెలు రెడీ అయిపోయాయి. స్వీట్ కార్న్ అని కూడా అంటారు కదా, స్వీట్ కార్న్ బూరెలు చాలా టేస్టీగా ఉన్నాయండి. టూ త్రీ డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి.